ఈ మూడు శాంపిల్స్లో అనుమానాలు ఉంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు పంపించారు, వాళ్ళు సర్టిఫై చేశారు. వాళ్ళు సర్టిఫై చేసింది కూడా నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నా, వాళ్ళు సర్టిఫై చేసినటువంటి అంశాలలోనే వాళ్ళే డిస్క్లైమర్ ఇచ్చారు, కింద ఒక పేజీ ఇచ్చారు, దానిలో అదేంటో చూడండి. ఏంటంటే ఖచ్చితత్వం మీద వారికే చాలా సందేహాలు ఉన్నాయని నేను మనవి చేస్తున్నా. రిపోర్ట్ చూస్తే తాము ఇచ్చిన రిజల్ట్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఖచ్చితత్వం లోపించే అవకాశం ఉందని అందులోనే ఉంది. పోషకాహార లోపం వల్ల ఆవుల నుంచి వచ్చే పాలలో తయారు చేసే నెయ్యి వల్ల, అలాగే ఆవాలు, అవిసెలు, పామాయిల్ లాంటి వెజిటబుల్ ఆయిల్స్ వ్యర్థాలను ఆహారంగా ఇచ్చే ఆవుల నుంచి వచ్చే పాల తయారీలోనూ నెయ్యి వల్ల ఇలాంటివి జరుగుతాయని వాళ్ళే ఇచ్చారు. ఒకసారి చూసుకోమంటున్నారు రిపోర్ట్. ఇది నాకు మా పార్టీ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్. ఇది ఖచ్చితత్వం మీద వారికే అనుమానం ఉంది, not a conclusive proof. ఇదేంటి, this was rejected by the T T D. నేను అడుగుతా ఉన్నా ఒకే ఒక ప్రశ్న, అయ్యా ఈ టెస్ట్ ఈ ఈ మూడు ట్యాంకర్లు ఎవరి హయాంలో వచ్చాయి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చినాయి. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చినాయి. ఇదే కంపెనీ జూన్లో పంపిస్తే దాన్ని టెస్టులు చేసి అలౌ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రాథమికమైనటువంటి పరీక్షల్లో తేడా వచ్చిందని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు పంపించారు, వాళ్ళు సర్టిఫై చేశారు, that was rejected. నిన్న మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇది కొత్త కాదు. ఎప్పుడైతే మూడు శాంపిల్స్ తీసుకొని ఆ మూడు శాంపిల్స్ ఎస్ వాల్యూకు తగ్గట్టుగా లేకపోతే అవి రిజెక్ట్ చేయబడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు ఇంతకుముందు, అప్పుడు చాలా సందర్భాలు రిజెక్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేయడం జరిగింది, కల్తీ ఉందని అనుమానంతోనే, కల్తీ ఉంది అనేటువంటి అనుమానంతో రిజెక్ట్ చేశారు. నేను ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ నేను ప్రస్తావన చేయాలి. ఎప్పుడైతే ఈ national development dairy development corporation నుంచి ఎప్పుడైతే రిపోర్ట్ వచ్చిందో ఇమీడియట్గానే ఈఓ గారు మీటింగ్ పెట్టారు, మీరు చూసే ఉంటారు. దానిలో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, దీనిలో వెజిటబుల్ ఆయిల్స్ కలిశాయి అని అనుమానం ఉంది, వనస్పతి ఆయిల్ కలిసినటువంటి సందేహాలు ఉన్నాయి అని ఆయన ఆ రోజు చెప్పాడు. ఇవాళ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి ఆయిల్ మిశ్రమం దీనిలో కలిసింది అని ప్రకటించాడో దాన్ని సమర్థించటం కోసం పాపం అధికారులు, శ్యామలరావు గారు కూడా I know very well Shyamalarao గారు, ఎందుకంటే కొంతకాలం ఇరిగేషన్ సెక్రటరీ కూడా పనిచేశారు, is nice officer. పాపం ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని సమర్థించటం కోసం పాపం ఆయన పడి ఆయన ఆయన బాధ ఆయన పడుతున్నాడు. ఎప్పుడైతే ఈ మాట చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో ఈ మాట వాడి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నాన్ని సపోర్ట్ చేయటం కోసం ఆధారాలు లేకోకుండా ఈనాడు, ఆంధ్రజ్యోతి, పాపం తిరుమల తిరుపతి దేవ దేవస్థానంలో ఉన్న శ్యామలరావు గారు, తెలుగుదేశం పార్టీ క్యాడరు ఎంతో ప్రయత్నం చేస్తారు. అబద్ధం ఆడినా కాస్త అతికేదట్టు ఉండాలి అనేటువంటి మాట మాట్లాడతారు. నేను అడుగుతా ఉన్నా ఒకే ఒక్క మాట, శర్మ గారు ఉన్నాడు, నాకు చాలా కాలం నుంచి తెలుసు, ప్రజాశక్తి శర్మ గారు బ్రాహ్మలు. ఆయన పిలిచి, ఆయన బ్రాహ్మడు మాంసం తినడం నాకు తెలుసు కదా, పిలిచి పంచభక్ష పరమాన్నాలు పెట్టాను, తిన్నాడు. తిన్న తర్వాత శర్మ గారు దీనిలో పంది మాంసం ఉందన్న అనుకో, ఏమవ్వాలైనా ఏంది కర్మ నాకు అర్థం కాల. భక్తులు ఐదు సంవత్సరాల పాటు వేల కిలోమీటర్ల నుంచి వచ్చి తెలుగువారు వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి దైవాన్ని సందర్శించుకొని లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని వారు ప్రసాదాన్ని స్వీకరించి ఆనందంగా వెళ్ళిపోయారే కొన్ని లక్షల కోట్ల మంది. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు దానిలో పంది మాంసం ఉందంటాడు, దానిలో వెజిటబుల్ ఆయిల్ బదులు అదేంటి గొడ్డు ఆయిల్ ఉందంటాడు. ఏంటి కర్మ అంటున్నా? రుజువైందా? రుజువు కాల. రుజువు చేయగలవా? తెలియదు. ఇన్ని సందేహాల మధ్యన ఇంత పవిత్రమైన దేవస్థానం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష ఉంటే ఉండు కాక ఇంకో రకంగా తీర్చుకో. వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని తీర్చుకోవాలనుకోవటం ఎంత దుర్మార్గం అంటున్నా, ఈ ధర్మమేనా అంటున్నా. ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి మా మీద కక్ష ఉండవచ్చు, మా పార్టీని సర్వనాశనం చేయాలనేటువంటి కోరిక ఉండవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని అసలు గెలవకోకుండా చేయాలనేటువంటి కోరిక ఉండొచ్చు, చెయ్యి, మాకు అభ్యంతరం చూస్తాం. కానీ పవిత్రమైనటువంటి దేవస్థానాన్ని వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని చేయటం దుర్మార్గం కాదా? దీనిలో నిరూపించకపోతే ఎంత నష్టపోతారు ప్రజలు. నేను మనవి చేస్తున్నా. ఇంత దుర్మార్గమైన ఆలోచన చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, నేను అడుగుతాను, ఇవాళ ఏదో ఎక్కడో చిట్చాట్తో కూడా మాట్లాడుతూ మాట్లాడాడు, ఏది ప్రూఫ్స్ అయ్యి చెప్పమంటున్నా. నేను అడుగుతా ఉన్నా, మా సుబ్బారెడ్డి గారు కూడా మొన్న ప్రమాణ ప్రమాణ దే దేవస్థానం ముందుకు వచ్చి ప్రమాణం చేస్తానన్నాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, నువ్వు లోకేష్ పిల్లా పాపలతో సహా వచ్చి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ప్రసాదంలో పంది కొవ్వు నూనె, గొడ్డు నూనె, చేప నూనె ఉంది అని ప్రమాణం చేయగలవా అని అడుగుతా ఉన్నా. నీకే తెలుసా ఇది అంటున్నా. ఆధారాలు లేకోకుండా మాట్లాడుతున్నారే, ఆధారాలు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలాలని ప్రయత్నం చేస్తున్నారే, మహాపాపం కదా ఇది అంటున్నా. ఇంత దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారే, వరదలకు జగన్మోహన్ రెడ్డి గారే, ప్రకాశం బ్యారేజీ పగలగొట్టడానికి ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారే, నా ఇల్లు ముంచింది జగన్మోహన్ రెడ్డి గారే, తిరుమల తిరుపతి దేవస్థానం ఇవన్నీ చేయి, రాజకీయంగా తప్పులేదు, నువ్వు చేస్తే దాన్ని ఎట్ట ఎదుర్కొన్నావు. కానీ దైవాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఇవాళ దేవుడి ప్రసాదాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ రాజకీయం చేస్తున్నావే, ఎంత దుర్మార్గమయ్యా ఇది. ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. విఘ్నులైనటువంటి తెలుగు ప్రజలను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే ఉండుగాక, రాజకీయంగా తీర్చుకోండి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేసి, ఆధారాలు లేని ఆరోపణలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవాలనుకుంటే చాలా దుర్మార్గం. అదేదో స్వామి చెప్తారు కదా, కంటిలో నలుసు తీయాలంటే పెనుగుడ్డు పెరికేయాలని. కంటిలో నలుసుంటే తీసేయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా కోపం ఉంటే వేరేగా తీర్చుకో, చాలా రాజకీయ ఆరోపణలు చేసుకో. కానీ ఇలాంటి దుర్మార్గమైన ఆరోపణలు చేసి జగన్మోహన్ రెడ్డి గారినో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో భ్రష్టు పట్టిద్దాం అనుకుంటే అది నువ్వే భ్రష్టు పడతావు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, లడ్డూలాగా దొరికాడు చంద్రబాబు నాయుడు గారు భగవంతుడి చేతిలో, అబద్ధాలాడి లడ్డూలాగా దొరికాడు వెంకటేశ్వర స్వామి చేతిలో. నిజంగా వెంకటేశ్వర స్వామి లాంటి దుర్మార్గులకి ఏ విధమైన శిక్ష వేయబోతున్నాడో రాబోయే కాలంలో మీరే చూస్తారని కూడా మనవి చేస్తున్నాం. ఎంత దుర్మార్గం అండి ఇది. కాబట్టి ఆలోచన చేయండి. అసలు నాకు తెలియకడుగుతానండి, ఈ పరీక్ష జరిగింది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారి టైంలోనా లేక జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనా? చంద్రబాబు నాయుడు గారి టైంలోనే కదా జరిగింది. మరి మమ్మల్ని ఎందుకంటున్నారు? మీరు మొదటి శాంపిల్స్ వచ్చాయి, ఆ శాంపిల్స్లో రాంగ్ వచ్చింది, మీరు నేషనల్ డైరీ డెవలప్మెంట్ పంపించారు, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ ఖచ్చితత్వం మీద కూడా సరైనటువంటి అవగాహన ఉండకపోవచ్చు అని కూడా చెప్పారు. ఇలా చెప్తే దాని మీద మీరు మాట్లాడుతున్నారు. అసలు నీ మీద మీరు పరీక్షలు చేయించారా, లడ్డు మీద చేయించారా? నీ మీద పరీక్షలు చేయించింది. బాగోపోతే నీ వెనక పంపిస్తారు కదా, ఇంతకుముందు కూడా నీ మీద చేశారు కదా, అది బాగోపోతే వెనక పంపించారు కదా. లడ్డు మీద మీరు ఇలాంటి అపోహలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు లడ్డు ఇది? ఇవాళ తయారైన లడ్డు కాదు, తయారయ్యి భక్తులన్నీ భుజించినటువంటి సేవించినటువంటి లడ్డు మీద ఇవాళ మీరు ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం అని నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయండి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని ఓ వాడుకోవటం అనేది చాలా దుర్మార్గం. దీనికి మీరు తక్షణమే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రశ్నలు అడిగారు. ఇది ఇదేం కొత్తగా వచ్చినటువంటి సాంప్రదాయం కాదు. ఏది ఈ ట్యాంకులు వస్తే దానిలో మూడు శాంపిల్స్ తీసుకోవటం, పరీక్ష చేయటం, ఆ మూడు శాంపిల్స్ పాస్ అయితేనే పంపించటం, పాస్ కాకపోతే మళ్ళా పైకి పంపించడం, అంతా ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రాక్టీస్. తిరుమల తిరుపతి దేవస్థానం మీకన్నా నాకన్నా పుట్టక ముందు నుంచి ఉన్నటువంటిది. చాలా ప్రాక్టీసెస్ ఉన్నాయి, వాటిని డెవలప్ చేస్తున్నారు. అలాంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీసుకోవాలని ప్రయత్నం చేయటం మహాపాపం. దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతిఫలం అనుభవించక తప్పదు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు లేని ఒక ఆరోపణ చేస్తే దాన్ని బలపరచడం కోసం పడుతున్నటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి పాటలు చూస్తే నవ్వొస్తుంది. నేను మనవి చేస్తున్నాను టీటీడీ సంబంధించినటువంటి ఉద్యోగుల్ని, ముఖ్యంగా జేఈఓ గారిని, అలాగే ఈఓ గారిని, మీరు కూడా ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేయడం కోసం దయచేసి దేవుని సన్నిధిలో ఉండి కొద్దిగా అటు ఇటుగా మాట్లాడకండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడండి. ఇంతకుముందు ఇరవై మూడవ తారీఖున వచ్చినటువంటి రిపోర్ట్ సందర్భంగా శ్యామలరావు గారు ఇలాగే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి విషయం రికార్డ్ అయి ఉంది. దానిలో ఏమన్నారు, జంతువు కొవ్వు అని అనలేదు, వనస్పతి ఆయిల్స్ కలిశాయని డౌట్ని వ్యక్తం చేశారు. అదే దాన్ని ఏమంటారు డాల్డా అని. అది పోయి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిది సపోర్ట్ చేయడం కోసం ఏయేయో మాట్లాడడం సమంజసం కాదు. దైవ సన్నిధిలో ఉండనేది గమనించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా
సార్, ఇప్పుడు ఏ కంపెనీకైనా ఈ నెయ్యి తీసుకునేటప్పుడు ఆ నామ్స్ ప్రకారం ఉంటాయి కదా సార్, ముందే మనం మీరు చెప్పినట్టుగా టెస్ట్లు అవన్నీ చేస్తారు కదా, అదే ఫార్మాట్లో పంపిస్తారు కదా కంపెనీలన్నీ. మళ్ళీ కొత్తగా ఈ వివాదం ఎందుకు వచ్చిందంటారు?
నువ్వు ఈ వివాదం ఎందుకు వచ్చిందో మీరు చంద్రబాబును అడగాలి. ఇప్పుడు జనరల్గా ఒక ట్యాంకర్ వస్తుంది, నాకు తెలిసినంతవరకు, నేనేమి టీటీడీలో నాకు ఎక్స్పీరియన్స్ లేదు, విన్న దాని మీద నేను తెలుసుకున్న దాని మీద ట్యాంకర్ వస్తే ఆ ట్యాంకర్ పంపించేవాడు కూడా, నేను కాంట్రాక్టర్ అనుకోండి, ఆ ట్యాంకర్ పంపించేవాళ్ళు కూడా ముందుగా టెస్ట్ చేస్తారు. ఒక నెయ్యి ట్యాంకర్ నేను పంపిస్తున్నాను, నేను కాంట్రాక్టర్ని, నెయ్యి ట్యాంకర్ ఏఆర్ కంపెనీ అనుకోండి, అది ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీ పంపించేటప్పుడు వాళ్ళు ఎన్ఏబిఎల్ అనే